నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. యాదాద్రి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామంలో పునర్నిర్మాణమవుతున్న శివాలయాన్ని సందర్శించారు కంచి కామకోటి పీఠ ఆస్థాన సిద్ధాంతి విజయ సుబ్రహ్మణ్య శర్మ. ఆలయ జీర్ణోద్ధరణ ఫలంపై సుబ్రహ్మణ్య సిద్ధాంతి చెప్పిన పలు ఆసక్తికర విషయాలు గ్రామ పెద్దలు ఆసక్తికరంగా విన్నారు. వెల్మజాల శివాలయం పురాతన శక్తివంతమైన ఆలయంగా రాబోయే కాలంలో భక్తులకు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం కానుంది అన్నారు సిద్ధాంతి. సిద్ధాంతుల సన్మాన కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ దాసప్రసాద్, నాయకులు వేణుగోపాల్, రామచంద్రయ్య, శ్రీనివాస్, బాలరాజు, నాగరాజు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
రామాయణంలో కిష్కింధాకాండలో సీతాదేవిని వెతకమని కోతులన్నింటినీ కూడా పంపిస్తారు సుగ్రీవ మహారాజు గారు రాముల వారి యొక్క పని మీద సీతాదేవిని వెతకమని. అలా వచ్చినటువంటి కోతులన్నీ కూడా సుగ్రీవుడు చెప్పినటువంటి విశేషమైన పట్టణాల దగ్గర కొంతకాలం నివాసం ఉండి అక్కడ వెతికారట. అందులో ప్రధానమైనటువంటి పట్టణాల్లో బింబావతి పట్టణం అనేటువంటి పట్టణాన్ని ప్రధానంగా చెప్పారట సుగ్రీవుల వారు. ఆ బింబావతి పట్టణమే నేటి కొలనుపాక అనేటువంటి ప్రాంతంగా చెబుతూ ఉంటాం. ఆ కొలనుపాక పరిసర ప్రాంతంగా ఉన్నటువంటి యోజనార్థం అంటే పదమూడున్నర మైళ్ళు, మన సరిభాషలో చెప్పాలంటే ఇరవై ఒకటిన్నర కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా ఆ కొలనుపాక నుంచి ఇరవై ఒకటిన్నర కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతమంతా కూడా బింబావతి పట్టణంగా చెబుతారు. అందులో మన వెల్మజాల కూడా దాని యొక్క సరిహద్దు భాగంలో ఉన్నది. ఆ విధంగా ఈ ప్రాంతంలో ఆ యొక్క కోతులు ఎక్కడైతే దిగాయో అవన్నీ కూడా దైవ సంబంధమైన భావజాలంతో ఉండడం వలన అవి ఎక్కడ ఉన్నాయో అక్కడ ఈశ్వరార్చన చేయడం, అక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని శివుణ్ణి పూజించడం, లేదా రామనామాలని విష్ణునామాలని పెట్టుకుని పూజించడం, ఇటువంటి వాటి వలన ఆ వాళ్ళు ఎక్కడైతే ఆ కోతులు నివసించాయో ఆ ప్రాంతానికి రాముని బండ, శివుని బండ, రామనగరం ఇత్యాది పేర్లతో వచ్చాయి. అలాగే మనం చూస్తే కొలనుపాక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు రామనగరం అనే పేర్లు ఉన్నాయి, రాముని బండ అని పేరున్నది, శివుని బండ అని పేరున్నది. కాబట్టి అటువంటి క్షేత్రం కూడా రామాయణ కాలం నాటి నాటిలో అప్పటి ఆ వానరాలు సీతాదేవిని వెతకడానికి ఇక్కడికి వచ్చినటువంటి పురాణ ప్రాశస్తిగా గుర్తించవచ్చు. అది ఒకటే కాదు, రెండవ విశేషం కూడా ఉన్నది. రామాయణ కాలంలో సీతాదేవిని వెతుకుతూ సుగ్రీవుడి కంటే ముందు రాముల వారు వచ్చినప్పుడు భద్రాచలంలో వసించినప్పుడు ఆ భద్రాచలం యొక్క పేరు భద్రుడు. అతని యొక్క సోదరుడైనటువంటి వాడు, అయ్యా మా అన్నగారి యొక్క శరీరం మీద మీరున్నారు, అలాగే నా మీద కూడా మీరు నివసించాలని కోరడంతో మన జీడికల్లని మన పక్కనే ఉన్నటువంటి ప్రాంతంలో రాముల వారు వరాన్ని ఇచ్చి అక్కడ ఉన్నారు. అంటే భద్రాచల క్షేత్రంలో వరాన్ని ఇచ్చినట్టుగానే మన ప్రాంత సరిహద్దు అయినటువంటి జీడికల్ ప్రాంతంలో కూడా రాముల వారు అనుగ్రహించి స్వయంగా వ్యక్తమయ్యారు. అలా ఇది శివ విష్ణు సంబంధమైనటువంటి విశేషమైనటువంటి ప్రాంతం మన వెల్మజాల. కాబట్టి ఇటువంటి ప్రాంతంలో మామూలుగా ఇంట్లో ఒక్కసారి దానం చేస్తే ఒకేసారి ఫలితం.
ఏదైనా నదీ తీరంలో చేస్తే పది రెట్లు ఫలితం, ఏదైనా పర్వతం పైన చేస్తే వంద రెట్లు ఫలితం, అదే ఒక క్షేత్రంలో చేస్తే వెయ్యి రెట్లు ఫలితం. మన వెల్మజాలను గమనించినట్లయితే ఈ దేవాలయం నిర్మాణం చేసే స్థలం ఒక క్షేత్రమై ఉన్నది. పురాతనం ఎప్పుడో తాత ముత్తాతల కాలం నాటి నుంచి ఆ దేవాలయం పరిశోభితమై ఉన్నది. క్షేత్రమే కాకుండా ఇది ఒక పర్వతం బండ పైన ఉన్నది. రెండవది కాకుండా మూడవది దీని యందు జలము కూడా ఉన్నది. తీరం, నదీ తీరంలాగా ఒక సరస్సులాగా ఓ పుష్కరిణిలాగా జలం ఉండడం అంటే జలమున్నది, అలాగే పర్వతం ఉన్నది, క్షేత్రమై ఉన్నది. తద్వారా ఇక్కడ చేసే దానము అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఒక పని చేస్తున్నామంటే వాళ్ళకే అప్పచెప్పాము, వాళ్లే చేస్తున్నారని కాదు. కర్త కారయితా చేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చేవ చత్వార సమభాగిన. ఏ పని చేసినా ఏదో వాళ్ళకి అప్పచెప్పాము వాళ్ళు పని చేస్తారులే అని కాదు. ఆ పని చేసేవాళ్ళు, పనిని చేయించేవాళ్ళు, దానికి ఉడతాభక్తిగా ద్రవ్య సహాయము, ధన సహాయము, వస్తు సహాయము చేసేవాళ్ళు. అయ్యో వాళ్ళు చేస్తున్నారు, మేము ద్రవ్యం ఇవ్వలేము, శారీరక శ్రమ అన్నా చేస్తామని ఏదైనా వస్తువులు అందించడం, పని చేయడం, ఇలా పని చేసేవాళ్ళు అలా చేస్తున్నారు. మనము చేయలేకపోయినా, మనం అన్నం పెట్టలేకపోయినా అన్నం పెట్టే ఇల్లు చూపిద్దామని చూపించేవాళ్ళు. ఇటువంటి నలుగురికి కూడా సమానమైనటువంటి కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇది మహదవకాశంగా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయ జీర్ణోద్ధరణకి, కొత్త దేవాలయాలు వంద కడితే ఎంత పుణ్యమో పాత దేవాలయం ఒక్కటి కడితే అంత పుణ్యం. కాబట్టి ఇటువంటి పురాతనమైనటువంటి శివ పంచాయతన దేవాలయాన్ని జీర్ణోద్ధరణకు మన వెల్మజాల గ్రామ ప్రజలందరూ కూడా పూనుకున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా మన వంతుగా మన హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవడానికి, మన యొక్క పెద్దలందరికీ కూడా పుణ్యప్రాప్తి కలగడానికి అనేక వేల కోట్ల సంవత్సరాలు ఆ కైలాసనాథుడి యొక్క సమ సామీప్యంలో, సారూప్యంలో, సాయుధ్యంలో ఉండేటువంటి భాగ్యం కలగడం కోసం అందరూ కూడా ఇతోధికంగా ఈ దేవాలయ నిర్మాణంలో అందరూ కూడా భాగస్వామ్యులై ఆర్థిక పరంగా, ధనపరంగా, వస్తుపరంగా, శారీరక పరంగా అందరూ కూడా సహాయ సహకారాలు చేసి అత్యంత శీఘ్రంగా దేవాలయ నిర్మాణం పూర్తి చేసి వైభవోపేతంగా దేవాలయమందు నిత్యోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవాది ఉత్సవాదులు, వార్షికోత్సవాదులన్నీ కూడా జరుపుకోవాలని ఆ జగదంబను ప్రార్థన చేస్తున్నాం. జయ జయ శంకర, హర హర శంకర.